Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య, ఉద్యోగ మరియు current affairs సంబంధించినటువంటి అంశాలు ఏమున్నాయో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఎండ్ వరకు చూసినట్లయితే మీకు అన్ని అప్డేట్స్ తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇక మొదటి చూసినట్లయితే నేడు కొత్త గవర్నర్ గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రాష్ట్ర గవర్నర్ గా జిష్ణుదేవ్ వర్మ ఈరోజు బుధవారం రోజున మరి రాజ్భవన్ లో ప్రమాణ స్వీకారం చేయనున్నారన్నమాట. High court chief justice Alok Aradhe సమక్షంలో జిష్ణుదేవ్ వర్మ బాధ్యతలు చేపట్టనున్నారన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అయితే ఈరోజు జరగనున్నాయన్నమాట. గుర్తుపెట్టుకోండి, మన యొక్క తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గా జిష్ణుదేవ్ వర్మ మరి ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రైట్, నెక్స్ట్ చూసినట్లయితే పవర్ కమిషన్ చైర్మన్ గా జస్టిస్ లోకూర్ సారు నియమితులయ్యారనమాట. పవర్ కమిషన్ చైర్మన్ గా జస్టిస్ లోకూర్ అన్నమాట. రైట్, ఈ లోకంలోనే లేనంత పవర్ ఉంది ఆయనకు, ఆ విధంగా గుర్తుపెట్టుకోండి. లోకూర్ సుప్రీం కోర్టు యొక్క ఆదేశాలతో కొత్త చైర్మన్ ను నియమించినటువంటి రాష్ట్ర సర్కారు సుప్రీం న్యాయమూర్తిగా ఉమ్మడి హైకోర్టు సీజేగా పనిచేసినటువంటి లోకూర్ సార్ అన్నమాట. సో ఇంత ముందుకు ఆయన ఉమ్మడి హైకోర్టు ఉన్నప్పుడు ఆయన సీజేగా కూడా పనిచేశాడు అనమాట. రైట్, విద్యుత్ విచారణ కమిషన్ చైర్మన్ గా జస్టిస్ మదన్ భీమ్రావ్ లోకూర్ ను రాష్ట్ర ప్రభుత్వం నియమించిందనమాట. లోకూరు గతంలో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారనమాట. సో జస్టిస్ నరసింహారెడ్డి స్థానంలో ఆయన మరి పవర్ కమిషన్ చైర్మన్ గా లోకూరు వ్యవహరిస్తారని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి విద్యుత్ ఒప్పందాలపై ఆయన విచారణ జరపనున్నారన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి పవర్ కమిషన్ కి ఆయన మరి చైర్మన్ గా రావడం జరిగిందనమాట. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, మోస్ట్ ఇంపార్టెంట్ current affairs లో అడిగినా అడగవచ్చు. రైట్, నెక్స్ట్ చూద్దాం. ఇండియాకు మరో మరి మెడల్ అయితే రావడం జరిగింది మనకు ప్యారిస్ ఒలింపిక్స్ లో. ప్రతిరోజు మనకు ఇప్పుడు జరుగుతున్నటువంటి dsc exams లలో కావచ్చు, ఖచ్చితంగా మనకు ప్యారిస్ ఒలింపిక్స్ పైన ఖచ్చితంగా బిట్స్ అడుగుతున్నారండి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇండియాకు మరో మెడల్ అయితే వచ్చిందనమాట. Indian star shooter Manu Bhaker ఎవరైతే ఉన్నారో ఆమె ప్యారిస్ ఒలింపిక్స్ లో మళ్ళీ మెరిసిందనమాట. ఏ విభాగంలో గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్ అనమాట. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ మిక్స్డ్ టీమ్ అండి, ఇది మిక్స్డ్ టీమ్ ఈవెంట్ అనమాట. సో తను సింగిల్ గా సాధించింది గతంలో, అదొక మెడల్, అది వేరు. కానీ ఇప్పుడు మిక్స్డ్ టీమ్ ఈవెంట్ లో మరి సరబ్జోత్ సింగ్ తో కలిసి, ఈయన సరబ్జోత్ సింగ్, సో ఈయనతో కలిసి మరి ఒకే ఒలింపిక్స్ లో 2 మెడల్స్ మరి సాధించింది అనమాట. ఆయనతో కలిసి మరి బరిలోకి దిగినటువంటి ఆమె కాంస్య పతకాన్ని మరి సొంతం చేసుకుంది. దీంతో ఒలింపిక్స్ లో 2 మెడల్స్ సాధించినటువంటి తొలి ఇండియన్ అథ్లెట్ గా కొత్త చరిత్ర సృష్టించిందని చెప్పవచ్చు అనమాట. గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి మిత్రమా, వెరీ ఇంపార్టెంట్. రైట్, చూద్దాం. మను హ్యాట్సప్ ఒకే ఒలింపిక్స్ లో 2 పతకాలు సాధించినటువంటి తొలి ఇండియన్ గా మరి రికార్డు సాధించడం అయితే జరిగింది. భారత్ కు రెండో పతకం రావడం జరిగింది ఒలింపిక్స్ లో. సరబ్జోత్ మను జోడికి కాంస్య పతకం రావడం జరిగింది. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే 1 నుంచి డిసెట్ అభ్యర్థులకు ధ్రువపత్రాల పరిశీలన అయితే జరగనున్నదన్నమాట. సో రాష్ట్రంలో డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ సంబంధించి సో మనకు 2024-26 బ్యాచ్ ప్రవేశాల కోసం మరి దానికి సంబంధించినటువంటి మరి ప్రవేశాలకు సంబంధించి అభ్యర్థులకు మరి ధ్రువపత్రాల పరిశీలన 1వ తారీఖు నుంచి జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు వెబ్సైట్ ని కూడా మరి సందర్శించి మరి మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. రైట్, మరి టీజీపీఎస్సీ నుంచి నిన్న మనకందరికీ తెలుసు ఒక కీలకమైనటువంటి అప్డేట్ రావడం జరిగింది. సిడిపిఓ ఈఓ పోస్టులకు పరీక్షా షెడ్యూల్ అనేది ఖరారు చేశారనమాట. మహిళా శిశు సంక్షేమ శాఖలో శిశు అభివృద్ధి సంక్షేమ అధికారులు మనకు చూసినట్లయితే సిడిపిఓ కానీ తర్వాత ఎక్స్టెన్షన్ అధికారులు, విస్తరణ అధికారులు కానీ వీటికి పోస్టులకు భర్తీకి సంబంధించి మరి పునః పరీక్ష షెడ్యూల్ అయితే మరి ప్రకటించిందనమాట. ప్రశ్నాపత్రాల లీకేజీ కేసులో మరి దర్యాప్తులో భాగంగా మరి దానిని ఇంత ముందుకు జరిపినటువంటి ఏదైతే మరి ఎంపిక ఉందో సిడిపిఓల పోస్టుల ఎంపిక జాబితాను వెనక్కి తీసుకుందనమాట. సో పునః పరీక్ష అంటే రీషెడ్యూల్ అనేది మరి ఎగ్జామ్స్ యొక్క రీషెడ్యూల్ ప్రకారం అయితే మరి ఈ యొక్క సిడిపిఓ పోస్టులకైతే మనకు జనవరి 2025లో అండి, ఖచ్చితంగా చాలా టైం ఉన్నది మనకు. మరి 3వ తారీఖు 4వ తేదీల్లో, అలాగే ఈవో పోస్టులకు మాత్రం జనవరి 6, 7 తేదీల్లో సిబిఆర్టీ విధానంలో పరీక్షలు నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. అలాగే వారం రోజుల ముందు వెబ్సైట్ లో హాల్ టికెట్లు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. నార్మలైజేషన్ విధానంలో మార్కులు లెక్కిస్తామని చెప్పడం కూడా జరిగిందనమాట. రైట్, నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే 14 నుంచి నీట్ యూజీ కౌన్సిలింగ్ అనేది ప్రారంభం చేస్తామని చెప్తున్నటువంటి ప్రభుత్వం. వైద్య ప్రవేశ పరీక్ష నీట్లో అక్రమాలు జరగడంపై దేశవ్యాప్తంగా విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుంచి మరి నిరసనలు వ్యక్తమైనటువంటి నేపథ్యంలో మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వాటిని కాపాడేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పేసి రాజ్యసభలో ప్రభుత్వం హామీ ఇచ్చిందనమాట. మరి 14 నుంచి నీటు యొక్క మరి నీటు యూజీ యొక్క కౌన్సిలింగ్ అయితే మరి జరపబోతున్నట్టు, ప్రారంభం కాబోతున్నట్టు చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్, ఇక current affairs కి సంబంధించి ప్యారిస్ ఒలింపిక్స్ లో మను బాకర్ కాంస్యం సాధించింది. 2024 జూలై 28న జరిగినటువంటి మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్లో రజతం కోసం హోరాహోరీగా పోటీపడ్డ ఆమె 221.7 స్కోర్ తో మూడో స్థానంలో నిలిచిందనమాట. రైట్, 243.2 పాయింట్లతో కొరియా క్రీడాకారిణి జిన్ ఏఓ స్వర్ణం గెలిచిందనమాట.
కొరియాకే చెందినటువంటి కిమ్ యోజీ 241.3 రజతం గెలవడం జరిగిందనమాట. ఒలంపిక్స్ లో పతకం సాధించినటువంటి భారత తొలి మహిళా షూటరు మను బాకర్, భారత తొలి మహిళా షూటర్ అండి. ఓకేనా? మొత్తంగా ఐదో భారత షూటర్ అని చెప్పవచ్చు అనమాట. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైట్, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం రుస్తుంబాబాదాలోని లేస్ పార్క్ కి భౌగోళిక గుర్తింపు జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ GI tag అయితే లభించిందనమాట. దుస్తుల డిజైన్లకు ఉపయోగించే లేస్ అల్లికల్లో మరి ఉభయ గోదావరి జిల్లాలోని చాలా మంది మహిళలది అందవేసినటువంటి చెయ్యి అనమాట. వారందరినీ ఒకే గొడుగు కిందకు తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో 2000 సంవత్సరంలో లేస్ పార్క్ అనేది నెలకొల్పారనమాట. సో దానికి సంబంధించి GI tag అనేది రావడం జరిగిందనమాట. టోక్యోలోని ఫ్రీడమ్ ప్లాజాలో ఏర్పాటు చేసినటువంటి గాంధీజీ విగ్రహాన్ని భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్ సార్ 2024 జూలై 28న ఆవిష్కరించారు. క్వాడ్ సమావేశాల్లో భారత్ తరపున పాల్గొనేందుకు ఆయన జపాన్ రాజధాని టోక్యో వెళ్లారనమాట. గుర్తుపెట్టుకోండి, ఈ మధ్య కాలంలో గాంధీజీ విగ్రహాన్ని ఎస్ జయశంకర్ సారు ఎక్కడ మరి ఆవిష్కరించారు అంటే టోక్యోలోని ఫ్రీడమ్ ప్లాజా, జపాన్ లోని టోక్యో అని గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే మీకు అందరికీ తెలుసు మరి ఎల్ఐసి హౌసింగ్ లో 200 జూనియర్ అసిస్టెంట్ ఖాళీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆ యొక్క ఎగ్జామినేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎన్ని మార్కులకు ఉంటుంది, సో సిలబస్ ఏంటి అనేటటువంటి పూర్తి వివరణ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రశ్నపత్రం ఎలా ఉంటుంది ఏందనేది, మీరు ఎలా ప్రిపేర్ కావాలి, ఎలా సన్నద్ధత కావాలనేటటువంటి అంశాలు ఇవ్వడం జరిగింది. దీన్ని మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో పోస్ట్ చేస్తాను, అక్కడి నుంచి మీరు పూర్తి వివరాలు మరి చదివి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దరఖాస్తుకు చివరి తేదీ మరి 14 ఆగస్టు అని ఇచ్చారనమాట. సో ఆన్లైన్ యొక్క పరీక్ష అనేది సెప్టెంబర్ లో ఉంటుందన్నమాట. వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.